అందరికీ నమస్కారం. పత్రీజీ జన్మదినం సందర్భంగా Rural Masters with Patriji అనే అద్భుతమైన కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు సత్యవతి గారు అండ్ లక్ష్మయ్య గారు. వారిద్దరు దంపతులు. వారి మాటల్లో మరి పత్రి సార్తో వారికి ఉన్న సాన్నిహిత్యాన్ని, అనుబంధాన్ని, ఆ మధుర స్మృతులని వారి ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
ముందుగా మీ ఇద్దరి ధ్యాన పరిచయం.
మేము 2017లో ధ్యానంలోకి వచ్చాం మేడం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ధ్యానం చేస్తూనే ఉన్నాం.
ఇద్దరు ఒకటేసారి ధ్యానంలోకి వచ్చారు.
ఒకేసారి ధ్యానంలోకి వచ్చాం మేడం. చాలా బాగుంది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా జీవితం కూడా చాలా ఎన్నో ఎక్స్పీరియన్స్లు చాలా అద్భుతంగా ఉంది మేడం.
మేడం, ఇప్పుడు మీరు పత్రి సార్ని మీరు ఫస్ట్ టైం ఎక్కడ చూసారు?
ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటిగా నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రి సార్ని నాగార్జున సాగర్లో చూడటం జరిగింది మేడం. సార్ వస్తున్నారు, మనం అందరూ సాగర్ వెళ్దామని చెప్పేసి ఒక 15-20 మంది వెహికల్స్ పెట్టారనమాట, మీరు కూడా రావాలి అని. నేనంటే ఎప్పుడు దాకా ఇంట్లో ఉండేదాన్ని, బయటికి వెళ్ళాలంటే బావిలో కప్పలాగా ఉండేదాన్ని. నాకు అసలు బయటికి వెళ్ళాలంటే ఎప్పుడు ఏమీ తెచ్చుకోవడానికి కూడా వెళ్ళేదాన్ని కాదు. సడన్గా ధ్యానం అంటే మళ్ళీ బయటికి వెళ్ళటం నాకెందుకో ఒప్పల, మనసు ఒప్పల. అయినా నన్ను ఫోర్స్ చేసి మా వారు ఇంకా మా ఫ్రెండ్స్ అందరు కలిసి తీసుకెళ్లారు వెహికల్స్లో. మన గురునాథం గారు వీళ్ళంతా వెళ్తుంటే వెళ్ళాను. బాగా సార్ వస్తున్నారు వస్తున్నారంటే చాలా ఆతృతగా ఉండింది. అసలు ఆయన ఎలా ఉంటారు, ఏం అని చూడాలి చూడాలి అని కుతూహలం. ఫిజికల్గా ఫోటోలు అయితే పెట్టారు, బ్యానర్లు ఉన్నాయి, అక్కడ ఫ్లెక్సీలు ఉన్నాయి, సార్ది బొమ్మలు అన్ని తయారు చేసి పెట్టారు. సార్ని చూడాలి అన్న ఒక కుతూహలం ఆ లాస్ట్ మినిట్ వరకు వచ్చింది. బాగా చీకటి పడిపోయింది. అందరూ షేక్ హ్యాండ్స్ ఇస్తా ఉంటే అంతకుముందు పరిచయం ఉన్నోళ్ళు ఉంటారు కదా, సార్ కొడతారు అందరికీ ఇవ్వరంట అని. అయినా నేను టేక్ it ఈజీగా నార్మల్గా ఉన్నా. ఒక గురువు అనే ఆయన్ని అంతగా ఊహించుకోకుండా నార్మల్గా వెళ్ళాను. సరదాగా షేక్ హ్యాండ్ ఇచ్చారు. చాలా అద్భుతం అనిపించింది మేడం. మొట్టమొదటిగా అలాగ సార్ని కలవటం జరిగింది.
ఏమనిపించింది మేడం? ఎందుకు అంటే ఒకరేమో నా గురువు అనుకుంటారు, ఒకరేమో స్నేహితుడు అనుకుంటారు, ఒకరేమో ఎన్నో జన్మల నుండి నేను ఈయనతో ప్రయాణం చేశాను అనుకుంటారు. మీకేమనిపించింది?
ఒక ఆనందం అనిపించింది. అంటే మా ఆ లోపల ఉన్న సోల్కి అసలు ఎన్నో అది చెప్పలేను అనమాట. అలా అనిపించింది ఆ క్షణం. అంటే అప్పటిదాకా అటువంటి మధుర స్మృతి ఎప్పుడు నేను కూడా చూడలేదు, కని వినలేదనమాట. అటువంటి ఫీలింగ్ అనిపించింది బాగా.
మీరేం చెప్తారు పత్రి సార్ని? అంటే ఆయనను ఎప్పుడు కలిశారు, మీకు ఏమనిపించింది?
నేను కూడా ఫస్ట్ టైం ఇద్దరం కూడా నాగార్జున సాగర్లోనే కలవటం జరిగింది.
ఓకే.
అక్కడికి క్లాస్కి వచ్చినప్పుడు అక్కడ చూసాం అనమాట. అసలు ఎలా ఉంటారు ఈ ధ్యానం నేర్పే గురువు గారు అంట. అప్పటికే మేము ధ్యానంలో 41 రోజు చేసాం. ధ్యానం యొక్క ఫలితం అనుభవించాము. ఆ యొక్క బాగుంది కదా, చూద్దామని చెప్పి గురువు గారిని వెళ్ళాము మేడం. అక్కడ చూసాము, చాలా బాగుంది. ఆ ఫీల్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అక్కడి నుంచి ఇంకా ఎక్కడైనా సరే మా చుట్టుపక్కలకి గురువు గారు ఏ ప్రాంతానికి వచ్చినా కానీ మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం, తప్పకుండా మిస్ కాకుండా వెళ్ళేవాళ్ళం అనమాట. అలా వెళ్ళినసారి ప్రతిసారి కూడా ఏదో ఒకటి ఒక విషయం చెప్తారు కదా టాపిక్ గురించి, ఆ టాపిక్ వినేవాళ్ళం. అది చాలా అద్భుతంగా అనిపించేది. దాన్ని ఎంతో కొంత నేర్చుకొని తెలుసుకొని దాన్ని ఫాలో అయ్యేవాళ్ళం. చాలా అద్భుతంగా ఉండేదన్నమాట. అట్లా చాలా బాగా నచ్చేది సార్ ఎనర్జీలో ఉండటం కానీ, ఆయన చెప్పే మాటలు కానీ, ఆ జ్ఞానం మాకు చాలా బాగా నచ్చేది. అందుకని ఎప్పుడు కూడా ఎక్కడికి మిస్ అయ్యేవాళ్ళం కాదు.
ఓకే. సారు క్లాస్ ఎక్కడున్నా ఖచ్చితంగా అటెండ్ అయ్యేవాళ్ళు అన్నమాట.
అటెండ్ అయ్యేవాళ్ళం.
మేడం, మీ జీవితంలో మీరు ఎప్పుడైనా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్న టైంలో పత్రి సార్ నుండి కానీ, సార్ యొక్క కాన్సెప్ట్స్ నుండి కానీ మీకు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఆయన ఇచ్చిన మెసేజ్?
తప్పకుండా మేడం. నాకు చాలా ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ కూడా. ఎప్పటికీ కూడా ఎప్పటికీ మర్చిపోలేనిది, ఇప్పుడు మర్చిపోలేనిది మా మదర్ డెత్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా మా మదర్ కూడా మెడిటేషన్ చేస్తారు. మా వారేనమాట మా మదర్ని బాగా దగ్గరగా ఉండి, మేమిద్దరం అమ్మాయిలు, మా ఇంట్లోనే ఉంటారు మా మదర్ వాళ్ళు. ఫస్ట్లో మా వారు ఈ మెడిటేషన్ కాదు, ఆయన జపము అట్లాంటి సైలెంట్ మెడిటేషన్ చేసుకునేవాళ్ళు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్తే అలా చేసుకునే ఉండే క్రమంలో మేము మా మదర్ ఎక్కిరిచ్చేవాళ్ళు, కళ్ళు మూసుకొని ఏంటి నిద్రపోతున్నాడా అది ఇదని. అలా ఎక్కిరిచ్చిన ఆవిడకి బాగా జాయింట్ పెయిన్స్, హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల మేమంతా కుటుంబం చక్కగా ఉంటాం చూసింది మమ్మల్ని దగ్గరగా. చాలా బాగుంది. ఆమె ఉన్న హెల్త్ ఇష్యూస్ కూడా చెప్పేవారు, రండి అత్తయ్య మీరు కూడా చేసుకోండి బాగుంటుందని. మా వారితో పాటే మాతో పాటే వచ్చేది, ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు తీసుకొని వెళ్ళేవాళ్ళు. నాకు చిన్న పాప ఉండటం వల్ల తను కూడా చాలా ఫీల్ అయింది. ధ్యానం అంటే 25 సంవత్సరాలు నిద్ర లేకుండా గడిపిన రోజుల్ని ధ్యానం చేసిన తర్వాత చక్కగా నిద్రపోవటం, ఆహారం చక్కగా భుజించటం, ఇవన్నీ తనకి మార్పులు కనిపించినాయి. ధ్యానం అంటే నమ్మింది, తనను తను తెలుసుకుంది, రియలైజ్ అయింది.
ఎన్నో సంవత్సరాలు కూడా నిద్ర పోగొట్టుకుని
నిద్ర లేదు, ఎన్నో సంవత్సరాలు నిద్ర లేకుండా గడిపింది, ఎన్నో రాత్రులు. అటువంటి సిచ్యువేషన్లో నుంచి బయటకు వచ్చి ఒక హెల్ప్ చేశాడని చెప్పి పత్రి సార్ జ్ఞానం కూడా వినటం, నాకు చిన్న పాప ఉండటం వల్ల వీళ్ళిద్దరిని బైక్ మీద వెళ్ళేటప్పుడు పంపించటం, ఆమె వింటా ఉంటది అని చెప్పేసి వెళ్తా ఉండే చాలా రియలైజ్ అయింది, బాగుంది. తనని అప్పుడు ఒప్పుకుంది మా మదరు. ఆ ఒప్పుకోవడం వల్ల తనకున్న జాయింట్ పెయిన్స్ తగ్గిపోయినాయి, చాలా బాగుంది. సో తనకు ఒక చిన్న సర్జరీ జరిగింది. సర్జరీ జరిగిన తర్వాత మా దగ్గరే ఉంటుంది 1 ఇయర్ నుంచి. సడన్ గా ఫీవర్ వచ్చింది, బాడీ వికెట్ చేసింది. అప్పటికి పత్రి సారు మరణం లేని మీరు అనే బుక్ చదవమని చెప్తా ఉంటారు అందరికీ. ఎన్నోసార్లు నేను ఏ సెల్లులో స్పీచ్ ఉన్నా కానీ నాకు అదే వస్తా ఉంటది. కర్తాల్లో కూడా అదే చెప్తారు, మరణానంతర జీవితం అని. అబ్బాయి ఎందుకు ఇది దీని గురించే ఇంతగా రిపీట్ చేస్తున్నారని నాకు అప్పుడు అనిపించలా. మా మదరు అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయేసరికి మాకు దగ్గరగా ఉండటం వల్ల నేను కాన్షియస్ అంటే లేదు, నాకు అన్కాన్షియస్ లో ఉండి నాకు ఏం చేయాలో కూడా అది లేదు నాకు, నా మైండ్ నా కంట్రోల్లో లేదు 1 ఇయర్ దాకా. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది. నేను అటువంటి సిచ్యువేషన్లో నాకు మెడిటేషను కుదరలా. నాకు అప్పుడు అనిపించింది అనమాట, పత్రి సార్ ఎందుకు ఆ బుక్ చదవమన్నారు, ఎందుకు ఆ బుక్ చదవమన్నారని. వన్స్ అపాన్ ఏ టైము మా చెల్లెలు మేము అంతా ఏడుస్తా ఉన్నాం మా మదర్ గుర్తుకొచ్చి ఏదో తలుచుకొని. మా చెల్లి మెడిటేషన్ చేయదు, అమ్మాయి వెజిటేరియన్. బుక్ ఓపెన్ చేసింది మేడం, మధ్యలో పేజీలో ఏ పేజీ అయితే ఓపెన్ చేసిందో మా చెల్లెలు మా మదర్ చనిపోయేటప్పుడు దగ్గరగా ఉంది. అప్పుడు తను చెప్తుంది ఆ ఎక్స్పీరియన్స్ ఎలా చనిపోయింది అని. ఫిట్స్ వచ్చినాయి అమ్మకి, తను ఇలాగ కొరుక్కుంది, ఏదైతే బుక్లో రాసిందో యాజ్ it ఈజ్గా అలాగే చనిపోయింది, సేమ్ అలాగే.
అలానే జరిగింది.
అంటే నాకు నేను లేను మా మదర్ దగ్గర, ఆ పాప చెప్తుంది అప్పుడు మా చెల్లెలు చెప్తుంది. అంటే పత్రి సారు అంతటి జ్ఞానాన్ని మనకి దుఃఖంలో నుంచి బయటికి రావడం కోసం ముందే మనకి మెసేజ్. అంటే మనం ఎంత తనకి దగ్గరగా ఉండి ఆ జ్ఞానాన్ని రీచ్ అవుతామో ఎప్పుడు కూడా మనకు ఆ దుఃఖం ఉండదు. ఆ దుఃఖంలో నుంచి నేను రాకుండా బయటపడటం కోసమే నన్ను ఆ ముందుగా బుక్ చదవమన్నారు. కాకపోతే నేను చదవలేదు. ఆ బుక్ ఓపెన్ చేసి వాళ్ళంతా యాజ్ it ఈజ్గా ఇలాగే జరిగింది. అలా చనిపోయేటప్పుడు నేను అనుకున్నా చాలా దుఃఖంతో చనిపోయి ఉంటది, బాధపడి ఉంటదని ఏడుస్తా ఉన్నా. అంటే ఆ ఫిట్స్ వచ్చేటప్పుడు ఏం తెలియదు కదా, ఫుడ్ తీసుకోలేదు. కానీ సుఖంగా చనిపోయే వాళ్ళు బాగా అంటే వాళ్ళ ఇష్టంతో వాళ్ళకి అలాగే జరుగుద్ది అప్పుడు అనిపించింది. ఓహో, అయితే తను తన ఇష్టపూర్వకంగానే సోలు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, బాధపడొద్దు అని.
ఇంకా అప్పుడు అది అది లేదు అంటే వచ్చేసా,
సో మీరు దుఃఖం నుండి బయటపడడానికి సార్ యొక్క మెసేజ్ కారణమైంది అన్నట్టు.
ఆ!
అయిపోయింది.
అవును.
అది ఒకటి. ఇంకా తర్వాత తర్వాత అసలు సోల్ ఏమైద్ది, ఎక్కడికి వెళ్తది, అసలు ఏం జరుగుతుంది, తినుకి జ్ఞానం లేదు కదా, నెక్స్ట్ మరి ఎలాగా, మనం మాట్లాడలేము, నేను మాట్లాడాలి మా మదర్తో, మరి తను అక్కడ ఏం చేస్తుంది, మరి తనకి ఇక్కడ అంత నాలెడ్జ్ సంపాదించుకోలేకపోయింది అనిపించి ఇది ఒక డౌటు. మళ్ళీ మా పత్రి సార్ ధ్యాన జగత్తు ఎంత ఇంపార్టెంట్గా చెప్తా ఉంటారు, ప్రతి ఇంట ధ్యాన జగత్తు ఉండాలి, తెలుగింట్లో ప్రతి ఒక్క తెలుగింట్లో ధ్యాన జగత్తు ఉండాలి అని.
అవును,
మేము అలాగే ఏపించుకున్నాం. ప్రతి నెల ఏపిస్తా ఉంటే ఇంకా 20 మంది చేత కట్టించాం కూడా. ఒకానొక సందర్భంలో మళ్ళీ బుక్ ఓపెన్ చేశా. అంటే ఈ చనిపోయిన తర్వాత ఏ లోకానికి వెళ్తారు, అక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళకేమి జ్ఞానం నేర్పించబడుతుందని మళ్ళీ ఉంది. అసలు ఇంకా నాకు చాలా అనిపించింది అనమాట. అంటే ఏదైతే అంతా ప్లాన్ ప్రకారమే జరుగుతుంది, ఇంకా నాకు ఏ దుఃఖం వద్దు, నువ్వు చేయాల్సిన పని ఉంది అని అప్పుడు పత్రి సారు ఆ మెసేజ్ల రూపంలో ఫిజికల్గా మేము పత్రి సార్తో చాలా తక్కువ ప్రయాణం మేడం, హార్ట్ఫుల్గా ఆ యొక్క జ్ఞానాన్ని రీచ్ అయ్యి ఆ తూచా తప్పకుండా ఆచరిస్తారో వాళ్ళకి పత్రి సార్తోనే ఉన్న ఆయనే మన పక్క నుండి ఆ మెసేజ్లు కానీ అవన్నీ కూడా అందిస్తారు. ఇది చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్సెస్ అన్నమాట మాకు.
నిజంగా చాలా చక్కగా చెప్పారు మేడం. మీరు చెప్పడం కూడా అవతల వాళ్ళకి అందరికీ అర్థమయ్యేటట్టు సార్ని త్రికరణ శుద్ధిగా నమ్ముకొని టోటల్గా
ఎస్.
హ్మ్.
సరెండర్ అయితే ఎవ్రీ మినిట్ ఆయన చేతి పట్టుకొని మనల్ని నడిపిస్తారు అని చాలా చక్కగా తెలియజేశారు.
అవును.
Yeah, wonderful message madam.
yes.
Sir, మీరు సార్ ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చారా?
ఆ!
వస్తే అప్పుడు ఏం మాట్లాడారు?
సారు ఒకసారి వచ్చారు మేడం మా ఇంటికి. అప్పుడు ఆ రోజు మా ఊర్లో 3000 మందికి తో క్లాస్ చేసుకోవాలని పిలుచుకున్నాం. సార్ మా ఊరు రావడానికి మేము ఒక ప్రయత్నం చేసాం అన్నమాట. భీమవరంలో పిప్పల ప్రసాద్ సార్ వాళ్ళ అబ్బాయిది కూతురుది మ్యారేజ్ అయితే అక్కడికి వస్తారని తెలిసింది. అక్కడికెళ్ళి 2 కార్లలో సార్‌ని కలిసి ఇన్వైట్ చేసి మా ఊరికి పిలవడం జరిగింది మేడం. అలా మా ఊరు రావడం జరిగింది. చాలా అద్భుతంగా మా ఊర్లో 1000 మందితో క్లాస్ చేసుకున్నాం. చాలా అద్భుతంగా బాగుంది మేడం. ఆ రోజు మా అందరితో కూడా సార్ మాట్లాడకుండా ఎవరెవరు ఏం పొందారు ధ్యానంలో, మీకు వచ్చిన అనుభవాలు ఏంటని అందరి చేత చెప్పించారు. మా ఊరు వాళ్ళందరూ కూడా వీళ్ళకి ధ్యానంలోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటా ఈ లాభాలు పొందారు, ఆరోగ్యంగా ఆనందంగా ఇలా ఉన్నారు అనేది సారు తను చెప్పకుండా అందరు మా అందరి చేత చెప్పించారు. చాలా అద్భుతం ఆ రోజు అది జరగటం, మా ఇంట్లోకి రావడం కూడా మా అదృష్టం. అలాగే ఒకసారి పత్రి మేడం గారు కూడా వచ్చారు. పిరమిడ్ మా ఇంటి మీద 12 by 12 pyramid కట్టాం మేడం. అప్పుడు సార్కి కుదరక డేట్స్ లేక మేడం వచ్చారు.
ఆ పిరమిడ్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. తర్వాత సార్ వచ్చారనమాట. చాలా బాగా జరిగింది.
సో పత్రి సార్ మీరేమైనా చెప్పాలనుకుంటున్నారు?
సారు 3000 మందితో ప్రోగ్రాం పెట్టినప్పుడు మాకు వచ్చిన మెసేజ్ ఏంటంటే, మనం ఎక్కువగా ప్రాపంచికంగా మాట్లాడుతూ ఉంటాం కదా, సైలెంట్గా ఇందా చెప్పినట్టు సార్కి ఎప్పుడైతే మనము ఆ నాలెడ్జ్కి దగ్గరగా ఉంటామో లోపలికి లోతుల్లోకి వెళ్ళి మనకు కావాల్సిన జ్ఞానం ఆటోమేటిక్గా ఇచ్చినట్టే ఆయన మౌనంతో. అసలు సార్ మాట్లాడలేదు మేడం. మూడు చోట్ల పిరమిడ్స్ ఓపెనింగ్ ఆ రోజు కూడా ఉన్నాయి. 3 చోట్లకి వెళ్ళాం. 3 చోట్ల నాతో ఎక్స్పీరియన్స్ చెప్పించారు. మళ్ళీ పెద్దగా 3000 మందితో ప్రోగ్రామ్ జరిగేటప్పుడు స్టేజీ మీద కూడా చెప్పించారు. నేను తర్వాత అనుకున్నా, సారు అందరూ ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నారు, విడిగా జనం కూడా మెడిటేషన్ చేయని వాళ్ళు కూడా, ఈయన గురువు కదా వచ్చారు, అసలు ఏం చెప్తారు ఏం చెప్తారని. అసలు ఏం మాట్లాడలేదు సారు, అన్ని చోట్ల ఏదో కొంచెమైనా మాట్లాడతారు, ఎందుకు మాట్లాడలేదు అని మాకు ఇంట్యూషన్లో ఒక డౌట్ ఉండిపోయింది. వెంటనే ఆ లోపల నుంచి మాకు అర్థమైపోయింది ఏంటంటే, మనం ఎక్కడా కూడా వేస్ట్గా మాటలు మాట్లాడకూడదు. అర్థం చేసి మాకు వచ్చేసింది, సార్ ఇచ్చేసారు అనమాట. మనము ఏది పడితే అది ఎలా పడితే అలా మాట్లాడకూడదు. అందరి అనుభవాలు అంటే మనం ఏదో తోపులమి తురుములు అన్నట్టు కాకుండా మనం మాట్లాడేదానికన్నా ఎక్కువ ఎదుటి వాళ్ళ చేత వాళ్ళ అనుభవాలు వింటూ వాళ్ళ చేత చెప్పిస్తూ మనం వెనకుండి వాళ్ళ ముందుకు నడిపించాలన్న ఆ నాలెడ్జిని అక్కడ తీసుకోవటం జరిగింది. సార్ ఏదైతే చెప్పారో మేము ఎప్పుడూ కూడా అందరినీ ముందుంచి మేము వెనకుండి ఆ ప్రోగ్రామ్స్ చేపిస్తూ ఉంటాం మేడం. ఇది పత్రి సార్ తోటి. ఇంకా ఇలాగే లాక్డౌన్ టైంలో 2020లో లాక్డౌన్ ఉంది కదా, కరోనా టైంలో సారు ఇలాగా విజిట్ చేస్తూ ఉన్నారు.
22
ఇలాగే పిడుగురాళ్ళు వస్తే అందరికీ పర్మిషన్ లేదు అప్పుడు, లాక్డౌన్ బాగా టైట్గా ఉంది కాబట్టి కొంతమంది వెళ్ళారు, మా వారు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు మగవాళ్ళు వెళ్ళారు, ఆడవాళ్ళు ఎవరు రాలేదు సార్ని కలవటానికి. మ్యాక్సిమం ఎక్కడైనా వెళ్తాము, ఆ రోజు వెళ్ళాల. సీతాయనం బుక్ రిలీజ్ అయింది ఆన్ the వేలో అప్పుడు ఆన్ the స్పాట్లో. సార్ ఏం చేశారంటే కొన్ని బుక్స్ తెచ్చి పంచుతా ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా మా వారికి ఇచ్చారనమాట బుక్, గురునాథం గారికి ఒకటి మా వారికి ఒకటి బుక్ తీసుకొచ్చి నాకు ఇచ్చారు. అంటే చూడండి, ఎవరికి ఏది కావాలో మనం వెళ్ళకపోయినా కూడా మనం సిద్ధంగా ఉంటే ఆయనకు తెలుసు, నేను చూడాలని తపనుంది, కలవాలని ఉంది, కానీ అటువంటి సందర్భం లేదు అక్కడ, సిచ్యువేషన్ కాదు. కానీ బుక్ పంపించారు. అంటే ఆ బుక్ నాకు అవసరం. ఒక స్త్రీ ఎలా ఉండాలో ఆ బుక్ చదివిన తర్వాత అర్థమైంది. అంటే మనం ఇంకా ఎన్లైట్మెంట్ కావాలి, మనం మెడిటేషన్ చేస్తున్నాం కదా అని గొప్పగా ఉండకుండా ఇంకా ఎంత ఓర్పు సహనం అవన్నీ కూడా ప్రతి ఒక్క స్త్రీకి కావాలి, ముందు నాకు కావాలేమో ఆ బుక్ చదివిన తర్వాత అని. ఆ బుక్ చదివిన తర్వాత నేను దాదాపు దాన్ని చాలా మందికి మళ్ళీ చెప్పటం కూడా జరిగింది. క్లాసెస్ పెట్టి 51 డేస్ క్లాసెస్. కానీ బుక్కు ఇప్పటికీ ఆల్రౌండర్గా మొత్తం మైండ్లో ఉండిపోయింది. అంటే అలాగా సార్కి మనం ఎప్పుడైతే ఆ సరెండర్ అయిపోతామో ఆయన మనల్ని చూసుకుంటాడు, మనకి ఏది కావాలో అది మనకి దగ్గరకే పంపిస్తాడని అర్థమైంది మేడం.
చాలా నిజంగా మేడం మీరు అనేది చాలా కరెక్ట్. మనకి ఏది కావాలో అది బుక్ రూపంలో అయినా వస్తుంది, సారు మెసేజ్ అయినా వస్తుంది.
వస్తుంది.
అదే.
మళ్ళీ మీరు చెప్తూ ఉంటే సారు కడతాల్లో స్టేజీ మీద నిలబడేసి అందరికి కొంతమంది పిలిచి పిలిచి సీతాయనం బుక్స్ ఇచ్చారు మేడం. ఇప్పుడు అదంతా కళ్ళ ముందు కదిలింది మీరు చెప్తూ ఉంటే.
<laughs> Yes, correct.
అదే.
అవును,
స్త్రీ ఎలా ఉండాలో అంటే మనం ఇంకా ఎన్లైట్మెంట్ కావాలి, నాకు కావాల్సినవన్నీ కూడా ఇలాగ ఏ బుక్ తీసినా ఏ స్పీచ్ విన్నా నాకు ఆ రెండు మాటల్లోనే మొత్తం ఆల్రౌండర్గా అర్థమైపోయిద్ది అనమాట. అంటే నేను ఎప్పుడూ కూడా మేము కలవలేకపోయామే సార్తో, అందరు చెప్తా ఉంటారు కదా మా ఇంటికి వచ్చారు, ఈరోజు భోజనం పెట్టాం, డిన్నర్ పెట్టాం, వచ్చారు,
మీ ఇంటికి కూడా వచ్చారు కదా మేడం.
<chuckles>
ఇంకా ఇంకా దగ్గరగా ఇంకా ఎక్కువగా ప్రయాణం చేయలేకపోయామే అన్న ఆ లోన్లీనెస్ లేదు.
అదే. ఓకే.
ఎందుకంటే మేము జ్ఞానాన్ని పట్టుకున్నాం, ఆ జ్ఞానంతోనే మా ప్రయాణం, ఆ జ్ఞానమే పత్రీజీ. ఎప్పుడైతే జ్ఞానాన్ని పట్టుకొని మనం ప్రయాణం చేస్తామో, ఇప్పుడు మాకు ఎటువంటి కష్టం ఉన్నాయి, మాకు ఫ్యామిలీలో ఇష్యూస్ ఉంటాయి, మా వీళ్ళ పేరెంట్స్ వైపు నుంచి అయినా ఉంటారు కదా, అయినా కూడా మేడం ఆ బాండింగ్స్ కానీ పత్రీజీ నేర్పిన జ్ఞానం అంత అద్భుతమైంది. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కానీ, ఫ్యామిలీలో పిల్లల పట్ల మన పేరెంట్స్గా మన బాధ్యత కానీ, అది ప్రతి ఒక్క కుటుంబంలో ఆ బాండింగ్స్ బాగుంటాయి. చాలా చాలా ఇది మాకు ఓర్పు సహనం అనేది పత్రి సార్ దగ్గర నేర్చుకున్నాము. ఇప్పుడు ఎన్ని వచ్చినా కూడా ఎక్కడా ఫ్యామిలీ మెంబర్స్ని వదులుకోకుండా మేము సర్దుకొని చాలా ఓర్పు సహనంతో ఎస్ కరెక్ట్
సంసారంలో నిర్వాణము ఖచ్చితంగా ధ్యానం చేసుకుంటున్నారు, అందరికీ ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు,
చేస్తున్నాం. ఇంకా బాండింగ్స్ కూడా పెంచుకుంటున్నాం, తెంచుకోకుండా.
చక్కటి అండర్స్టాండింగ్స్ పెరుగుతున్నాయి. <laughs> ఓకే సార్, మీరు ఇప్పుడు పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు అనేవి ఉన్నాయి. నిజంగా అవి మనకు సూత్రాలనే చెప్పాలి. సో దాంట్లో కర్మకాండలు అని చేయకూడదని కొన్ని ఉంటాయి, no doctor no medicine. So ఇవన్నీ చూసినప్పుడు మీకు అసలు ఏమనిపించింది? సారు అసలు ఏంటి ఇలా చెప్పారనిపించిందా? ఎంత అద్భుతమైన గురువు, ఎంత చక్కగా మనల్ని గైడ్ చేస్తున్నారు అనిపించిందా? మీకేమనిపించింది?
మాకు ఇంత చక్కగా గైడ్ చేస్తున్నారే అనిపించింది మేడం. ఎంతో జ్ఞానం ఉంది దానిలో. దాంట్లో నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అవన్నీ కూడా మనం ఆచరించాల్సినయి. ఎందుకంటే మేము ఎప్పుడు ధ్యానంలోకి రాకముందు ఎక్కువ పూజలు చేస్తూ ఉండేవాళ్ళం. బాగా పూజలు చేసేవాళ్ళం. సోమవారం, శనివారం, ఆదివారం ఇలా వారానికి 4 రోజులు పూజలు. ఉదయాన్నే 4 గంటలకు లేవడం, అంతా శుభ్రం చేసుకోవడం, తలస్నానం చేయటం అంతా బాగా ఇది చేసేవాళ్ళం. ఎప్పుడైతే మేము మెడిటేషన్‌లోకి వచ్చి ఒక 1 ఇయర్ తర్వాత జ్ఞానం వచ్చిందో, మన సార్ చెప్పిన జ్ఞానం ఏదైతే ఉందో అదంతా తెలుసుకున్న తర్వాత పూజలు కూడా ఆపేసాం మేడం. అలా పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాల్లో కూడా అన్నీ కూడా ఆచరించదగ్గవే. ఎంతో మంచి గొప్ప విషయాలు, జ్ఞానవంతమైన విషయాలు చాలా బాగున్నాయి మేడం.
మీరేం చెప్తారు మేడం?
యాజ్ it ఈజ్‌గా 18 ఆదర్శ సూత్రాలంటే అన్నీ కూడా మనం చేయాల్సినవే సార్ చెప్పారు కాబట్టి నో డౌట్ దానిలో ఏం లేదు. వెనుకడుగు వేయకుండా దీనిలో ఇది చేయాలా, ఇది కరెక్టా ఏం లేదు మేడం. అన్నీ మనం చేయాల్సినవే. మేము వాటిని పాటిస్తానే ఉన్నాం, అన్నీ చేసాం. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మా లైఫ్లో వచ్చినాయి. నో మెడిసిన్ నో డాక్టర్ అని ఏదన్నా మాకు ఇంతవరకు ఇప్పుడు ఆ హెల్త్ ఇష్యూస్ అట్లాంటివి ఏం లేవు. ఇప్పుడు ప్రత్యేక వేషధారణ అది లేదు. ఇంతకు ముందు ఉన్నాయి కదా మనకి, గుడికి వెళ్తే మడి పూజ ఇవన్నీ. మరి సార్ చెప్పారు కదా, ఆయన చెప్పిన తర్వాత కూడా మనము మళ్ళీ వెనుకడుగు వేయకుండా ముందుకేసి వాటిని ఇంక మనం ఆచరించామనుకోండి, ఇంక మన గురు మార్గంలో మనం ఉన్నట్లే. గురువు చెప్పింది ఏదైతే ఉందో మనం అది చేస్తున్నాం. ఖచ్చితంగా అది పాటించాల్సినవి చాలా అద్భుతమైన విషయాలు కూడా మేడం.
సరే, ఇప్పటికీ మీకు అంటే సార్ని గుర్తు తెచ్చుకున్న, ఆయన మాటలను గుర్తు తెచ్చుకున్న, ఎప్పుడైనా మనము ఏదైనా ఒక సిచ్యువేషన్లో కొంచెం మనకు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి మేడం జీవితంలో. అలాంటి టైంలో ఆయన మాటలు లేకపోతే ఆయన మీకు చెప్పినవి మీరు ఎప్పటికీ మర్చిపోలేనిది ఒక్క స్వీట్ మెమరీ.
మేము ఒకసారి నరసరావుపేట వెళ్ళాము. అది లాక్డౌన్ టైంలోనే. అయినా సాహసం చేసి మేమే కాదు మేడం, ప్రతి ఒక్క ధ్యాన మహాచక్రానికి 60 మంది తీసుకుని వెళ్తాం మా ఊరు నుంచి. అందరికి టికెట్లు బుక్ చేయటం, మేము వెళ్ళిపోతూ ఉంటాం. ఇవి చాలా స్వీట్ మెమరీస్ మాకు. వాళ్ళు మనం పొందేది కాకుండా వాళ్ళ ద్వారా కూడా ఎంతో కొంత డొనేషన్ కలెక్షన్ చేసి పంపిస్తూ ఉంటాం, మేము ఇస్తాము. ఇలాగే సారు చుట్టుపక్కల వచ్చినప్పుడు వెళ్తాం కదా, ఒకసారి నరసరావుపేట వచ్చారు. అక్కడ మంచి అద్భుతమైనది అనమాట. అంటే ప్రతి ఒక్క మనిషికి ప్రాపంచికంగా ఎంత అహంకారం ఉంటుందో, మనము అహంకారాన్ని తీసేసుకోకపోతే ప్రకృతి ఏదో ఒక రూపంలో తీసేసిద్ది. అంటే ధనాహంకారం ఉంటది, జ్ఞాన అహంకారం ఉంటది. అహంకారం అంటే ఒకటే కాదు, ప్రాపంచికంగా నాకు తెలుసు అన్న అహంకారం ఉంటది. మాకు ఇది చాలా బాగా అద్భుతంగా నచ్చిన మెమరీ అనమాట. మేము ఎప్పుడు ఎప్పుడు ప్రతి ఒక్క అంటే మాట్లాడుకునేటప్పుడు ప్రాపంచికంగా తక్కువ మాట్లాడకుండా స్పిరిచువాలిటీగా మేము ఇదే అనుకుంటా ఉంటాం. ఎవరికైతే అహంకారం ఉంటుందో ప్రకృతి తీసేసిద్ది. మనం తెలుసుకోవచ్చు ఎప్పటికప్పుడు, మనకి ఇది ఉంది, ఇది ఇలా ఉన్నాము, ఇలా బిహేవ్ చేసాము, ఇది ఉండకూడదు. ఆ అహంకారాన్ని తీసేసుకోకపోతే ప్రకృతి ఖచ్చితంగా ఏదో ఒక రోజు తీసేసిద్దని. అంటే అహంకారమే లేకపోతే మనం ఎక్కడా శిక్ష పడాల్సిన పని లేదు కదా, మరి ఇంకా ఏ కర్మ ఉండదు. సో ఇది మాకు చాలా, నాకు ఒక మెమరీ అన్నమాట బాగా.
ఓకే. అంటే దేని ద్వారా వచ్చింది? అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్తున్నారు నరసరావుపేట అని చెప్పారు.
అక్కడ మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరం అని ఉంది. అక్కడ సార్ వస్తున్నారు అంటే ఏరియాలన్నీ కవర్ చేస్తా అక్కడికి వచ్చారనమాట. అక్కడ ఒక స్పీచ్ ఇస్తారు కదా సార్, ఏదో ఒకటి మాట్లాడతారు.
అవును.
ఆ రోజు అది మాట్లాడారు అట్లాగా.
సో అది మీకు స్వీట్ మెమరీ అని.
స్వీట్ మెమరీగా. అంటే ఎప్పటికీ ఇది చాలా అద్భుతం. మనిషికి అహంకారమే కదా మేడం, మనల్ని దిగజార్చేది అది ఒక్కటే అహంకారం. ఇంక నువ్వు అదే లేకపోతే మన ఆత్మ ఎదుగుదల కదా, ప్రాపంచికంగా ఎదుగుతాం, ఆధ్యాత్మికంగా కూడా ఎదుగుతాం.
కరెక్ట్.
సో ఇది అది అనేది లేకుండా చేసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నతంగా ఎదుగుతాం అన్నది మాకు
సార్ మీరు దంపతులు కాబట్టి మీకు కూడా అదే స్వీట్ మెమరీనా, మీకు సపరేట్గా ఏదైనా ఉందా?
నాకు సెపరేట్‌గా ఉంది మేడం.
ఓకే.
ఆహ్, ఆహ్.
ఉంటాయి. నేను చాలా
<laughs> అది ఒకళ్ళదే కావాలనే ఉంది మేడం.
చెప్పండి.
మనం జ్ఞానంతోటి ఏ విషయాన్నైనా తీసుకోవచ్చు కదా!
కరెక్ట్.
అది.
చెప్పండి సార్, మీకేముంది?
ఇప్పుడు మేము ధ్యానం చేస్తూ మాకు తెలిసినోళ్ళు, మా బంధువులకి కొంతమందికి కూడా ధ్యానం నేర్పించాం మేడం. వాళ్ళు కొంత నేర్చుకున్న తర్వాత మాకు పోటీగా క్లాసెస్ పెట్టటం, వీళ్ళకైనా తెలిసింది మనకు కూడా తెలుసని, మమ్మల్ని చిన్న వాటికి కూడా పిలవకుండా కొంచెం అవమానించినట్టు బాధ పెడుతున్నారు పెట్టినట్టు అనిపించింది. ఇలా ఏంటని అనుకునే సమయం అది బాగా. మనం మంచే కదా చేసాం, ధ్యానమే కదా చెప్పించాం. మరి ఇవాళ ఏంది మనకే వీళ్ళు పోటీ అయి తిరిగి ఎదురు తిరిగి మనల్నే బాధ పెట్టే స్టేజ్కి వచ్చింది, ఎందుకు జరుగుతుంది ఇలాగని. అదే టైంలో సారు ప్రకృతి వ్యాలీలో దాని గురించి స్పీచ్ చెప్పారు. ఏం చెప్పారంటే, కష్టం, నష్టం, మానం, అవమానం ఇవన్నీ కూడా మధురం అన్నారు.
అవమానం
మాకు ఇంకా అక్కడ అర్థమైంది మేడం. అది ఎగ్జాక్ట్గా మాకే చెప్పినట్టు అనిపించింది. అది మేము తీసుకున్నాం. అంటే ఇవి కూడా భరాయించాలి, మనం భరించాలి. మనకి జీవితంలో ఇలాంటివి కూడా ఎదురొస్తూ ఉంటాయి. అవి లేకుండా మనం ఎదగలేమని తెలుసుకోవడం జరిగిందనమాట. ఆ స్పీచ్ చాలా అద్భుతంగా మాకు మేము ఉపయోగించుకొని అక్కడి నుంచి కూడా ఎక్కడ ఎప్పుడు కూడా బాధపడటం కానీ కష్టం నష్టం గురించి ఆలోచించిందే లేదు. మా జ్ఞానంతో ముందుకు పోవటమే జరుగుతుంది.
సో పత్రిజీ అంటే వన్ వర్డ్ ఆన్సర్.
లెజెండ్.
మీరు సార్?
ఆయన ఎప్పుడు కూడా ప్రజెంట్లో ఉండటం తెలుసుకోవాలి మేడం. ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం మీద కూడా ఎప్పుడు కూడా ప్రజెంట్లో ఉంటారు. అది నేను గమనించింది, నేను తెలుసుకుంది కూడా ఆయన గురించి ఎప్పుడు ప్రజెంట్లో ఉంటారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
పితామహ పత్రిజీ గారికి పుట్టినరోజు.
Yeah, thank you madam, thank you sir. నిజంగా ఇద్దరు దంపతులు పత్రి సార్ గురించి ఎంత చక్కగా తెలియజేశారు అంటే ఆయనను మళ్ళీ ఇప్పుడు అదంతా మన కళ్ళ ముందు తిరుగుతున్నట్టు అనిపించింది. అంత చక్కగా ఉన్నాయి మీ మెమరీస్ అన్ని, ఆ మధుర స్మృతులు మా అందరితో మళ్ళీ మీరు ఒకసారి పంచుకున్నందుకు thank you, thank you so much.
Thank you madam.
Thank you.
Thank you madam. Thank you madam.